హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి పూజ అనేది మేము ఎలా చేసుకున్నాము, ఏంటి, టెంపుల్కి వెళ్ళాము, టెంపుల్ అంతా చూపిస్తానండి. అలాగే సాయంత్రం వేళ శ్రీరామ చంద్ర సీతారాములని పల్లకీ సేవలో ఊరేగించారండి. ఆ పల్లకీ కింద నుంచి మనం వెళ్ళడం వల్ల చాలా మంచిదంట. పల్లకీ సేవ అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అది మొత్తం మీకు చూపిస్తానండి. మార్నింగ్ వరకు నుంచి నైట్ వరకు ఏం జరిగిందనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలండి. అలాగే గడపలకి తోరణాలు కట్టుకోవాలి, గడపని పూజించుకోవాలి. అక్కడి నుంచి మన పూజ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకొని ముందుగా అయితే మనం నైవేద్యం అనేది రెడీ చేసుకోవాలండి. సీతారాములకి ఇష్టమైన నైవేద్యం ఏంటి మనందరికీ తెలుసు కదా, వడపప్పు పానకం. చూశారు కదా, వడపప్పు అనేది నేను పానకం రెడీ చేసుకున్నానండి. ఆ పానకంలో మంచిగా బెల్లం కరిగించి పానకాన్ని వడకట్టేసుకోవాలండి. దాంట్లో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది బెల్లంలో. దాంట్లో యాలకులు మిరియాలు దంచి వేసుకోవాలి. అలాగే వడపప్పులో కూడా మంచిగా మామిడికాయ ముక్కలు అనేవి, కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. ఫైనల్గా ఏంటంటే నేను నైవేద్యానికి స్వామికి విడిగా బౌల్స్లో తీసానండి. దాంట్లో ఖచ్చితంగా తులసి దళాలు అనేవి వేయాలండి. తులసి దళం అంటే నాలుగు ఐదు ఆకులు ఉన్న ఒక కొమ్మని దళం అంటారు. విడిగా ఆకుని వేయకూడదండి, ఎప్పుడైనా తులసి దళాన్ని వేయాలి. అప్పుడు అది ఏమాత్రం కొంచెం అపవిత్రంగా ఉన్న పవిత్రం అవుతుందన్నమాట. స్వామివారు మన నైవేద్యాన్ని స్వీకరిస్తారు. సో ఎప్పుడైనా నైవేద్యం మనం స్వామివారికి, అందులో ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి, రాముల వారికి, ఆయన రూపాలకి మనం నైవేద్యం సమర్పించేటప్పుడు ఖచ్చితంగా తులసి దళం అనేది నైవేద్యంలో సమర్పించాలండి. వడపప్పుతో పాటు బెల్లం ముక్క కూడా కొంచెం పెట్టాలి. చూసారు కదా, ఇంట్లో అయితే నేను పూజ కంప్లీట్ చేసుకొని రాముల వారి అష్టోత్తరం చదువుకొని అంతా కంప్లీట్ అయిన తర్వాత మా కంపెనీ దగ్గర కూడా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వచ్చామండి. ఎండ బాగా ఉంది, టూ మచ్ ఎండ. రోడ్లోకి అయితే చాలా దూరం క్యూ అయితే ఉందండి. కొబ్బరికాయలు కూడా అందుకే బయటే కొడుతున్నారనమాట. చాలా ఎండగా ఉందండి. మా ఇంటికి దగ్గరలోనే మాకు రాములవారి టెంపుల్ అయితే ఉంటుందండి. పండగ వస్తుందని టెంపుల్ మొత్తం రీమోడలింగ్ చేపించి అంతా పెయింటింగ్స్ కలర్స్ వేయించారండి. టెంపుల్ అయితే ఎంత బాగుంది చూడండి ఒకసారి. అక్కడి నుంచి అభయాంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఇక్కడ కళ్యాణం జరుగుతుందండి. ఆ తర్వాత టెంపుల్లోకి వెళ్ళాము. స్వామివారిని అయితే తీయనీయలేదండి వీడియో. చాలా అంటే చాలా బాగా అలంకరణ చేశారు. స్వామికి సేవ చేసే వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. మొత్తం వాళ్ళు వీడియో తీయడానికి ఈరోజు వద్దు అన్నారు. సో అందుకనే తీయలేదన్నమాట. తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఈవినింగ్ అయితే ఇలా స్వామివారికి సేవ అయితే నిర్వహించారండి. చూసారా, పల్లకి సేవ, మనం ఊరేగింపు అని కూడా అంటాం కదా. సీతారామచంద్రమూర్తి, అలాగే లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, ఇలా స్వామివారి కళ్యాణం చేసిన విగ్రహాలని ఇలాగా ఏంటంటే ఊరేగిస్తారండి. వీధి వీధి వాడవాడ అంతా తిప్పుతూ అందరూ ఏంటంటే స్వామివారికి ఇలా వారు వాటర్ పోసి అలాగే హారతులు ఇచ్చి కొబ్బరికాయలు నైవేద్యాలు ఇస్తున్నారు. చూశారు కదా, మేము పాల్గొన్నాము. మేము కొంచెం దూరం అయితే పట్టుకున్నామండి సేవ, మమ్మల్ని కూడా పట్టుకొని ఇచ్చారు, మేము మోసాము స్వామివారిని. అలాగే చూసారా, సో అలా ఆ పల్లకి కింద నుంచి ఒక మూడు సార్లు కానీ ఐదు సార్లు అలా తిరిగితే అంట మనకి ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా ఏమైనా బాధలు ఉన్నా పోతాయంటండి చెప్పారు వాళ్ళు. అందుకని నేను కూడా అలా అలా స్వామివారి కింద నుంచి పల్లకి కింద నుంచి అలా తిరిగాను. చూసారా ఎంత అంగరంగ వైభవంగా చేశారంటే పల్లకి సేవ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి. ఆ స్వామివారిని తాకడమే గొప్ప, అందులో వాళ్ళని మోసాము అంటే ఇంకా మన జన్మ ధన్యమైనట్టే కదా. చూశారు కదండి, ఇలా జరిగింది మా పూజ అంతా. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.